అలాంటి అసలు రాదే. అందుకని మీరు ఒకసారి యజ్ఞం దగ్గరికి వచ్చి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్ళండి. అర్జెంటుగా వేముల సుబ్బారెడ్డి గారు, మీరు వేదాస్త్రై, వేదములు మూడు దేశాన్ని రక్షించినట్టుగా అందరూ సేవ చేశారు. వాటిలో ముఖ్యంగా మూల స్తంభాల్లాగా నిలబడ్డ మీకు ఆ సర్వేశ్వరుడి యొక్క అనుగ్రహం లభించుగాక అని మంగళాశాసనం చేస్తూ ఉన్నాం. అక్కడ అన్నదానం దగ్గరికి కూడా ఎవరైనా సరే వాలంటీర్గా పనిచేయాలనుకున్నప్పుడు శుభ్రంగా అన్నదానం దగ్గర పనిచేయచ్చు. ఇందా పిచ్చిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, వేమవరపు సుబ్బారెడ్డి గారు, మాకు వడాలిలో ఆలయం ఒకటి ఉన్నది, మీ అందరికీ తెలుసు, జగన్నాథ స్వామి వారి ఆలయం, పూరి జగన్నాథుడు. వేమారెడ్డి టైంలో అది నిర్మాణం చేయటం ఒక ఎత్తు అయితే ఊళ్ళో అందరికీ తలా 5 ఎకరాలు రాశాడు ఆ రాజు. ఎంత గొప్పవాడు చూడండి. ఆ స్వామిని సేవించుకోవాలి మీరు. భజంత్రీలకి, అర్చకులకి రాయటం సహజం ఈ అన్ని గుళ్ళకు. కానీ గుళ్ళో దండం పెట్టుకునే వారు కూడా తలా 5 ఎకరాలు రాశాడు మహానుభావుడు. ఆ పొలాలు ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా అట్లనే ఉన్నాయి. అందుకని వడాలి పొలాలు కొనాలంటే దేవుడు ఏమో అని భయం అందరికి. అక్కడ అట్లాంటి మహానుభావులు పరిపాలన చేశారు మన దేశాన్ని. ఇక్కడ వారు వేమారెడ్డి అంటే వెంటనే గుర్తొచ్చింది. వారు ఒకసారి రమ్మంటున్నారు పిచ్చిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు. ఆశీర్వచనం. పీటల మీద కూర్చున్న వాళ్ళు శుభ్రంగా భోజనం చేసి సాయంత్రం 5వ గంట కల్లా ఇక్కడికి వచ్చేయండి. కళ్యాణం 8కి క్లోజ్ అయిపోతుంది. శ్రీ పుష్పయాగంతో కార్యక్రమాలు ఆశాంతం పూర్తవుతాయి. వాళ్ళు అన్నదానం దగ్గర ఒకరు, ఎవరి పనులు వారు చక్కగా 6 రోజులు కష్టం మేము స్వయంగా చూసాం. శంకుస్థాపన దగ్గర నుంచి మూల స్తంభాలుగా నిలబడి మళ్ళీ రాత్రి అంతా కూడా జాగరణ, హరిశ్చంద్ర నాటకం, ఒక పక్కన అన్నదానం దగ్గర అన్ని రకాల శ్రమలు చేసినటువంటి గ్రామస్తులకి, కమిటీకి మంగళాశాసనములు.
అరే ఆడు తప్పుకున్నా నేను పట్టుకుంటా బాగా.
అలాగే కైంకర్యపురంలో చక్కగా భోజనం చేయండి. సాయంత్రం కళ్యాణానికి ఇవ్వండి. ఆశ్రమం ఆస్థాన సిద్ధాంతి గారి మేనల్లుడు వేద స్వస్తి ఆగమ
ఏర్పాటు తొందరగా జరగవలసిందిగా.
ఏమండి, కొత్తగా ఇంకా స్టాల్ పెట్టారు ఇక్కడ టెంట్ కింద, అక్కడికి వెళ్ళండి చాలా మంది.